హాయ్ గాయ్స్, నేను మీ శంకర్. ఈరోజు నేను magasani thippa beach దగ్గరికి అయితే వెళ్ళి తిరిగి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే మనం ఇంకా లేట్ చేస్తే కనుక ఎక్కువ బోట్లు అయితే వచ్చి చాలా ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంది. ఇది చూడగానే ఒక్కసారిగా నేను షాక్ అయితే అయ్యాను. బోటుకి టైం అయిపోతుంది కదా అని చెప్పి ఇక్కడ వచ్చి చూస్తే ఇక్కడ అసలు వాటర్ లేదు, ఇందులో boat కూడా కనిపించట్లేదు. ఫోన్ చేద్దామంటే మా ఫోన్లో అయితే సిగ్నల్ అయితే లేదు. నార్మల్గా మేము వచ్చేటప్పుడు వాటర్ ఏ విధంగా ఉందంటే మొత్తం ఫుల్గా అయితే ఉంది. ప్రజెంట్ చూస్తే అసలు వాటర్ లేదు, మొత్తం అంతా మట్టి. చూడొచ్చు ఎలా ఉందో, మొత్తం అంతా మట్టి మట్టిగా ఉంది. మొత్తం అసలు బోట్లన్నీ అందులో మట్టిలో కుక్కుపోయాయి. చాలా దారుణంగా అయితే ఉంది. మార్నింగ్ ఈ బ్రిడ్జ్ ఎందుకు కట్టారని అనుకున్నాను, నాకు ఇప్పుడు అర్థమైంది. సిచ్యువేషన్ బేస్ చేసుకుని ఎవ్రీ ఇయర్ ఏ విధంగా జరుగుతుందని చెప్పి ఈ బ్రిడ్జ్ అయితే కట్టారు. అక్కడ కనిపిస్తుంది చూసా, బోటుని బయటకు అయితే లాగుతున్నారు. చూడొచ్చు ఎంత దారుణంగా అయితే ఉందో. ఈ బురదలో పడితే మాత్రం మామూలుగా అయితే ఉండదు. బురద మొత్తం అంతా ఒండ్రు మట్టి ఇది. ఈ బురద అంతా ఒండ్రు మట్టి. ఇప్పుడు మనం ఈ అడవిలోంచి నడుచుకుని మన boat ఎక్కడుందనేసి పాయ వారంటే వెళ్ళి చూడాలంట. ఎంత దూరం నడవాలైతే తెలీదు, చాలా దారుణంగా అయితే ఉంది. ఇక్కడ నుంచి ప్రజెంట్ ఎన్ని కిలోమీటర్లు నడవాలని కూడా మనకు తెలీదు. ఈ రోజంతా నడవడమే సరిపోయింది. ఇప్పుడు మన ప్రజెంట్ మన boat ఎక్కడుందని చెప్పి పాయ వారంటే ఇలా నడుచుకుని వెళ్ళి ప్రతి పాయ దగ్గర మనం చూసుకుని అయితే ఉండాలా. మన boat బురదలో ఇరుక్కుపోయిందని చెప్పి మనకు చెప్పారు, కానీ మరీ ఇంత దారుణంగా ఉంటుందని చెప్పి మేమైతే అనుకోలేదు. అలా అనుకుంటే మేము ముందే కొంచెం ఎర్లీగా అయితే వెళ్ళిపోదాం.
ఎత్తి పెట్టేసుకో, లిఫ్ట్ తాగేస్తుంది.
మామూలుగా అయితే లేదు. ఇంకా అక్కడ ఇసుకలో నడవడమే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇది మరీ దారుణంగా ఉంది ఆ ఫారెస్ట్లో నడవడం. ఇది మొత్తం క్లీన్ చేశారు, చూడొచ్చు మీరు. ఇటువంటి సిచ్యువేషన్ ప్రతి ఇయర్ జరుగుతుంది అనుకుంటా, అందుకే ఇక్కడ నీట్గా క్లియర్ అయితే చేశారు మొత్తం అంతానే. చెట్లు గిట్లు ఇక్కడ ఈ విధంగా అయితే చెట్లు ఉండి ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేశారు. ఎండ మాత్రం చంపేస్తుంది, ఎలా మామూలుగా లేదు. చూడొచ్చు మొత్తం అన్ని ముళ్ళు మొక్కలే, ఇవన్నీ ముళ్ళు మొక్కలే. ఆకులకే ముళ్ళులు ఉన్నాయి ఇటు సైడ్. మన సైడ్ అయితే ఆ విధంగా ఉండదు, చెట్టు కొమ్మలకు ముళ్ళులు ఉంటాయి. చూడండి ఇక్కడ మొక్క ఉంది, ఇక్కడ ఇటువంటి ఎక్కువ ప్రీతి అంట. అక్కడ మనకు ఒక boat కనిపిస్తుంది, దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడొచ్చు ఈ boat ఎలా ఉందో. ఇది మాదైతే కాదు, కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాం. మా వాళ్ళు చూడండి ఎండకి నడవలేక పక్కన ఎలా నిలబడిపోయారు. ఎండ మామూలుగా అయితే లేదు, 36 డిగ్రీస్ అయితే ఉంది. చాలా ఘోరంగా అయితే ఉంది. మనం ఈ తుప్పల్లోంచి నడుచుకుని అక్కడ దాకా వెళ్ళే లోపే మాకు మొత్తం ఉన్న ఓపిక మొత్తం అయిపోయేలా అవుతుంది. ఫైనల్లీ మేమైతే ఫైండ్ చేసాం. ఇదే మా boat.
ప్రస్తుతం చూడొచ్చు boat అనేది అది ఏ విధంగా అయితే ఉందో. బురదలోంచి అయితే మనం దిగి అక్కడికైతే వెళ్ళడం చాలా కష్టం. ఆ పక్కన బోట్లో చూడండి ఎలా ఎక్కుతున్నారో. మామూలుగా జనం మొత్తం ఆ పక్క నుంచి బ్రిడ్జ్ నుంచి అయితే ఎక్కుతున్నారు. ఈ బురదలోంచి కనుక వెళ్తే కనుక ఇంక బురదలోనే ఉండిపోతాం. చాలా దారుణంగా అయితే ఉంటుంది ఇది ఒండ్రు మట్టి అనేది. పడవ చూడొచ్చు ఎలా ఇరుక్కుపోయిందో. అక్కడ నుంచి అయితే తీసుకొచ్చారు దీన్ని ఇక్కడ దాకా. మనం పార్క్ చేసింది అక్కడ పార్క్ చేస్తే పడవ మళ్ళీ ఇక్కడ అయితే ఉంది. చూడొచ్చు ఎంత దూరం అయితే వచ్చింది ఈ boat. పెద్ద లోతు అయితే లేదు ప్రజెంట్. మార్నింగ్ వెళ్ళినప్పుడు చాలా లోతు అనిపించింది నాకు. ఫైనల్గా మనం boat అయితే ఎక్కేసాం. ఇక్కడ నుంచి మనం మూవ్ అయిపోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇంకా చాలా boats అయితే వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఇంకెక్కడ ఎక్కడానికి అయితే లేదు, ఇక్కడ మాత్రమే ఉంది. ఆ బోట్లు కూడా మొత్తం ఇక్కడికైతే తీసుకొచ్చేస్తారు ఈ పాయింట్లకి. ఈ పాయింట్ నుంచి డైరెక్ట్గా బోట్లకి అయితే ఎక్కుతారు. చూడండి ఇక్కడ ఇంకో పాయింట్లో జనం ఏ విధంగా ఎక్కుతున్నారు పడవలు మొత్తం. చూడొచ్చు మొత్తం ఎన్ని పడవలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నిజంగానే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే వాటర్ చాలా తక్కువ ఉంది. ఇప్పుడు వచ్చే బోట్లు కూడా మొత్తం ఈ రూట్లోనే రావాలా, మనం ఈ రూట్లోనే వెళ్ళాలా. వాటర్ తక్కువ ఉండడం వల్ల దగ్గర దగ్గర నుంచి అయితే వెళ్తాయి పడవలు. చాలా భయంకరంగా అయితే ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే పడవ పడవ గుద్దుకుంటే చాలా ప్రమాదం. అందువలన చాలా జాగ్రత్తగా అయితే వెళ్తూ ఉండాలా. చూడండి ఎంత సైడ్ నుంచి క్రాస్ అవుతుంది పడవ, అంత ప్రమాదం చాలా. మీరు కూడా ఎటువంటి జర్నీ చేసినప్పుడు అయితే కొంచెం చూసుకుంటూ అయితే ఉండాలా. వీళ్ళు చూడండి నీటిలో ఏదో ఎతుకుతున్నట్టున్నారు. ఇక్కడ boat ఆగుంది. మ్యాక్సిమం ఈ బోట్లోంచి ఏదో పడిపోయి ఉండొచ్చు, ఏదైనా మొబైల్ ఏమన్నా, అందుకే వాళ్ళు ఆ విధంగా అయితే ఎతుకుతున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. చూడొచ్చు మొత్తం boat మొత్తం అయితే ఆపేశారు. ఆ బోటుది పంకా ఊడిపోయి పడిపోయిందంట. చాలా ప్రమాదం. రన్నింగ్లో ఉన్నప్పుడు పంకా ఊడిపోతే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మెయిన్ పడవ మూవ్ అవడానికి ఆ పంకా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఎందుకంటే మేము ఇప్పుడు బయటకైతే వచ్చేసాం. ఇక్కడ కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే ఉంది. చూడొచ్చు ఎన్ని పడవలు అయితే వస్తున్నాయో ఫెస్టివల్ చూడడానికి. నైట్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుందంట, చాలా బాగా జరుగుతుంది నైట్ మొత్తం. కాకపోతే మేము చిన్నపిల్లలతో వచ్చాం కాబట్టి మేము ఎర్లీగా అయితే ఇక్కడ నుంచి మూవ్ అయిపోతున్నాం. ఈవినింగ్ వెళ్ళడానికి కూడా పడవకైతే దారి కూడా ఉండదంట. ఇప్పుడు నడిచిన దానికంటే ఇంకా ఎక్కువ దూరం అయితే మేము నడవాల్సి ఉంటుంది. అందువల్ల చెప్పి మేము ఇప్పుడు కొంచెం ముందుకైతే బయలుదేరిపోతున్నాం అని చెప్పి మా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, మనం ఇంటికైతే వెళ్ళిపోతున్నాం కాబట్టి ఏ విధమైన ఇబ్బంది లేదు. చూడొచ్చు వాటర్ ఏ విధంగా అయితే ఉందో. మార్నింగ్ వచ్చినప్పుడు అసలు వేర్లు కూడా కాదు కదా, చెట్టు మొత్తం నీటిలో మునిగైతే ఉండేది. ఇప్పుడు చూడండి మట్టి ఏ విధంగా కనిపిస్తుందో, మనం ఎంత ఇదిగా వాటర్ అనేది వెనక్కి వెళ్ళిపోయిందో చూడొచ్చు మీరు.
ఈ పడవలు వెళ్ళడం వల్ల బురదకి రొయ్యలు అనేవి పైకి అయితే వచ్చేసాయి. మా బుడ్డగాయలు చూడండి రొయ్యలు పట్టుకున్నారు, పడవ వరకు అయితే వచ్చాయి. చూడండి ఒక boat అయితే వస్తుంది, ఎంత స్పీడ్గా వస్తుంది ఆ boat. మొత్తం వాటర్ మొత్తం షేక్ అయిపోతుంది ఆ boat స్పీడ్కి. మా వాళ్ళైతే వాళ్ళకి చెప్తున్నారు అక్కడ ప్రమాదం జరిగింది, జాగ్రత్తగా చూసుకుని అయితే వెళ్ళండి అని ఇన్ఫార్మ్ చేస్తున్నారు. వెళ్ళి కొద్దీ ఇంకా పడవలు వస్తూనే ఉన్నాయి. మార్నింగ్ కంటే ఇప్పుడు పడవలు అనేవి చాలా ఎక్కువ అయితే వస్తున్నాయి. ఇంకా yanam నుంచి వచ్చే, amalapuram నుంచి వచ్చే బోట్లు కూడా ఈ లోపల నుంచి అయితే వస్తాయి. yanam నుంచి వచ్చే బోట్లు కూడా ఎలా మూలపాలెం వెళ్ళి ఇటు నుంచి అయితే వస్తాయంట మొత్తం అన్ని కూడా. ఈ boat కూడా అటు నుంచి అయితే వస్తుంది. చూడొచ్చు ఎంతమంది జనం ఉన్నారు boat నిండా. మామూలుగా అయితే లేదు లొకేషన్ చూడడానికి ఈ boating మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మనం ఈ పై నుంచి ఇప్పుడు బయటకు అయితే వచ్చాం. పడవలు చూడండి ఎలా వెళ్తున్నాయో. పడవలు వెళ్ళే స్పీడ్కి మొత్తం వాటర్ మొత్తం షేక్ అయిపోతుంది. మనం ఈ రూట్లో అయితే ఇప్పుడు మనం తిరిగి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మనం మార్నింగ్ ఈ రూట్లో అయితే వచ్చాం. ఇలాగా ఈ రూట్ డైరెక్ట్గా ఏంటంటే మనకి ఎదురులంక ఆ రూట్కి అయితే కలుస్తుంది. మనం ఈ రూట్లో అయితే మార్నింగ్ వచ్చాం కాబట్టి మనం తిరిగి ఈ రూట్లో అయితే వెళ్ళిపోతున్నాం. చిన్న చిన్న చేపలు చూడొచ్చు, boat ముందు ఎలా ఎగురుతున్నాయో. చాలా చిన్నవి చూడొచ్చు ఎలా ఎగురుతున్నాయి, భలే ఎగురుతున్నాయి కదా. మార్నింగ్ వచ్చేటప్పుడు అయితే రొయ్యలు ఎగిరి వార, ఇప్పుడేమో ఇవి ఎగురుతున్నాయి. మేము మార్నింగ్ వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ పై నుంచి అయితే వచ్చాం. కాకపోతే వాటర్ చూడొచ్చు మొత్తం అంతా తగ్గిపోయింది. ఇప్పుడు మేము కానీ ఆ రూట్లో వెళ్ళామంటే కన్ఫామ్గా మా boat అయితే ఆగిపోతుందంట. ఎందుకంటే చివరి వరకు వాటర్ అయితే ఉండదు, మధ్యలో ఆగిపోతుంది, మధ్యలో మెరక. కనుక మనం ఈ విధంగా డైరెక్ట్గా ఇది గుత్తింగ్ అయితే వెళ్తుంది ఈ రూటు. గుత్తింగ్ అయితే ఆ రూట్లో అయితే వెళ్తాం. మనం ఇక్కడ నుంచి భైరవపాలెం అయితే దిగేస్తాం దారిలో. మనం boat మీద వెళ్తున్నాం కాబట్టి కూల్గా ఉంది, కానీ మామూలుగా అయితే లేదు, ఎండ చాలా దారుణంగా అయితే ఉంది. చూడొచ్చు ఎలా ఉందో. మీరు కూడా ఇలా నాలా boating ప్లాన్ చేద్దాం అనుకుంటే మీరు కూడా మీ ఫ్రెండ్స్తో అయితేనే ప్లాన్ చేయండి. ఎందుకంటే ఒక్కరు అసలు ప్లాన్ చేయకండి. ఒక బోటుకి మ్యాక్సిమం ఒక 20 మంది అనేది గ్యాదర్ అయ్యి 20 మంది మనిషికి 100 రూపాయలు చొప్పున అయితే బోటుకి అయితే తీసుకుంటారు, 2000 అయితే తీసుకుంటారు. అలా ప్లాన్ చేసుకుని మంచిగా boating అయితే చేసి మంచి పిక్నిక్ అయితే అరేంజ్ చేసుకోండి. ముందుగానే మీరు డిసైడ్ అవ్వండి మీరు అసలు ఏ ప్లేస్ చూడాలనుకుంటున్నారో. ఇక్కడ బీచ్ ఉంటుంది, బీచ్ చూడాలనుకుంటున్నారా, టెంపుల్ చూడాలనుకుంటున్నారా, ఏం చూడాలనుకుంటున్నారో డిసైడ్ అయితే వాళ్ళు మిమ్మల్ని ఆ ప్లేస్కి అయితే తీసుకెళ్తారు. కనుక ఎటువంటి ప్లాన్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనం ముందుగానే అందరం గ్యాదర్ అయ్యి అప్పుడు చేసుకోవాలి. నార్మల్గా మీరు ఒక్కరు చూడడానికి ఆ విధంగా అయితే అస్సలు ఎప్పుడు చేయకండి. చాలా ప్రమాదాలు జరిగే ఏరియా. మనం ఎక్కువ మందితో వస్తే కొంచెం ప్రమాదాలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చే ముందే డిసైడ్ అయిపోయి ఉండాలా, ఎందుకంటే ఈ ఐలాండ్లోకి ఎంటర్ అవగానే మీకు నెట్ కాదు కదా, నెట్వర్క్ కూడా రాదు, చిన్న ఫోన్ కాల్ కూడా రాదు, అంత దారుణంగా అయితే ఉంటుంది. కానీ నెట్వర్క్ లేకపోయినా కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఫారెస్ట్ అనేది ఆ విధంగా ఉంటుంది అందం. డైరెక్ట్గా చూడడానికి మీకు వీడియో చూడడం కంటే డైరెక్ట్గా అయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ ముళ్ళు చెట్లు. ఇక్కడ చాలా మంది ఏం చేస్తారంటే ఈ కర్రలన్నీ నరికైతే అమ్ముతూ ఉంటారంట. ఇప్పుడు మనం పడవ ముందు కనిపిస్తుంది కదా, అదే ఈ కర్ర. ఆల్మోస్ట్ ఇక్కడ చాలా మంది చేసేది ఏంటంటే ఇక్కడ చేపల పెంపకంలో పనిచేయడం లేదా చేపలు పెంచడం. అలా కాకుండా ఎటువంటి చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, అటువంటి చేసుకుని అయితే బతుకుతారు. ఇంకా పెద్ద పెద్ద పనులు అయితే మనకి ఇక్కడ అయితే అంత ఏమి ఉండవు. మనం చాలా దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా కొంచెం దూరం వెళ్తే మనం ఇక్కడ భైరవలంకనే ఉంటుంది. మనం అక్కడైతే దిగిపోదాం. అక్కడ నుంచి మనం బండి మీద అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూడొచ్చు ఒక పాత బిల్డింగ్ లో ఉంది కదా, ఇది ఒక పంప్ హౌస్ అంట. ఇంతకుముందు ఇక్కడ నుంచి వాటర్ తోడేవారంట చెరువుల్లోకి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది గట్టు అవతల దాటితే మొత్తం అన్ని రొయ్యల చెరువులు, చేపల చెరువులే కనిపిస్తాయి మొత్తం అన్ని కూడా. ఇక్కడ ఇంతకు ముందులో ఏ విధమైన పంటలు అయితే పండించట్లేదు. మొత్తం అన్ని చేపల మీద రొయ్యల మీద అయితే వీళ్ళ జీవనాధారం అయితే సాగిస్తున్నారు. మనం మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే అడవి గేదెలు గట్రా చాలా అయితే కనిపించాయి. ఇప్పుడైతే అసలు ఏమీ కనిపించట్లేదు. ఒక పీస్ఫుల్గా అయితే ఉంది మొత్తం అంతా ల్యాండ్ అంతా కూడా. కొంచెం ముందుకెళ్ళేసరికి అయితే ఇంకొక కరువు అయితే వస్తుంది. మనం అక్కడ నుంచి అయితే తిరగాల్సి ఉంటుందంట. చాలా మంది నా పాత వీడియోలు కూడా చూడకపోతే అవి కూడా చూడండి. అక్కడ మన magasani thippaలో టెంపుల్ ఇంకా బీచ్ అవన్నీ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉన్నాయి. ఈ వీడియో నచ్చిన తర్వాత ఈ వీడియో తర్వాత ఆ వీడియోస్ అయితే చూడండి, చాలా అయితే చాలా బాగుంటాయి. మనం మార్నింగ్ వచ్చినప్పుడు అయితే అడవి దొంగలు కూడా కనిపించాయి. మార్నింగ్ వీడియోకి అయితే కూడా మీరు చూడండి. చూడకపోతే నేను ఆ లింక్స్ అయినా కూడా డిస్క్రిప్షన్లో అయితే మీకోసం అయితే ఇస్తాను. లేకపోతే మీరు అక్కడ నుంచి అయితే మీరు చూడొచ్చు. మనకి అడవి గేదెలు అంటే ఏం కనిపించలేదు, కానీ అడవి కుక్క అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ కుక్క కనిపించక నాకు అర్థమైపోయింది మనం గ్రామంలోకి అయితే వచ్చేసామని. అది చూడండి ఏ విధంగా పాపం వేడికి ఎలా పడుకుందో, చాలా వేడిగా ఉంది కదా. ఇక్కడ కూలింగ్ అయితే ఉంది కొంచెం, అందుకే కుక్క ఎక్కడి నుంచి ఇక్కడికైతే వస్తుంది. ఫైనల్ గా మనం అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి మనం అయితే ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇది భైరవలంక అనే గ్రామం. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలా. మన బైక్ అనేది ఇక్కడే మా ఇంటి దగ్గర అయితే పార్క్ చేశాను. మీరు నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇలాగే మీరు నన్ను ఎప్పటికీ సపోర్ట్ చేస్తారని కూడా చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఇలాగే కొత్త కొత్త ప్లేసెస్ అనేవి షూట్ చేసి మన ఛానల్ అయితే మీకోసం అయితే నేను పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. కనుక ఇప్పుడే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి మన ఛానల్ అయితే షేర్ చేసి నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మంచి మంచి వీడియోస్తో నేను ముందుకు రావడానికి అయితే ఎప్పటికీ ట్రై చేస్తూనే ఉంటాను. కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళి మంచి మంచి వీడియోస్ అయితే నేను షూట్ చేస్తూ ఉంటాను మీకోసం. ఇంకేంటి మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. జై హింద్.